డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం బిల్లకూరు మట్టపర్తి వారిపాలెం గ్రామానికి చెందిన మట్టపర్తి వెంకటేష్ అనే యువకుడు గత కొంతకాలం నుండి కిడ్నీ సమస్యతో బాధపడుతున్నాడు. విషయం తెలుసుకున్న గల్ఫ్ శెట్టి బలిజ యువశక్తి వారు నలభై వేల రూపాయలు మరియు మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు పదివేల రూపాయలు మొత్తం కలిపి యాభై వేల రూపాయలు ఈరోజు బిల్లకూరు మట్టపర్తి వారిపాలెం గ్రామంలో గౌరవనీయులు కార్మిక శాఖ మంత్రి శ్రీ వాసంశెట్టి సుభాష్ గారి చేతుల మీదుగా యువకుడు వైద్య చికిత్సకు ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో కట్టా భాస్కర్, గుబ్బల శ్రీను, వాసంశెట్టి చిన్నబాబు, బొక్క ప్రసాద్, ముషిని వెంకటరమణ, మట్టపర్తి రామారావు, పితాని శంకర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. బెల్లకూరు గ్రామం మట్టపర్తి వారిపాలెం మట్టపర్తి వెంకటేష్కి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ప్లాంటేషన్ అనేది జరిగింది. వాళ్ళ తల్లిగారు ఇచ్చారు. మరి ముఖ్యంగా ఈ మట్టపర్తి వారిపాలెం గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, లేకపోతే కృతజ్ఞతలు చెప్పాలో. ఎందుకంటే సేవాభావంతో మూడు లక్షల పై పైబడి ఈ బాధితుడికి డబ్బులు అందించడం జరిగింది. అదే కాకుండా గల్ఫ్ శెట్టిబలిజ సేవా సమితి ఈ రోజున నలభై వేల రూపాయలు ఆ గ్రూప్ సభ్యుడిని, నేను అదే గ్రూప్ సభ్యుడిని కాబట్టి నా వంతు నేను పదివేలు ఆ గ్రూప్ తరఫున అందజేస్తా ఉన్నాను, మొత్తం యాభై వేలు. ముఖ్యంగా ఓ సమస్య వచ్చినప్పుడు ముందు గ్రామం నుంచి సహకారం లభించాలి. కనీసం ఆర్థికంగా చిన్నవాళ్ళైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట సాయం అన్నా చేసి మిగతా వాళ్ళ చేత ఇప్పించే పరిస్థితి ఉండాలి. అలా కాకుండా ఇక్కడే ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకోవాలని అందరూ అందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే మూడు లక్షలు అంటే చిన్న అమౌంట్ కాదు, పైగా ఆ అమౌంట్ కూడా సరిపోకుండా మరి రెండు లక్షల రూపాయలు, ఇంకా రెండు లక్షల చిల్లర ఎంతో అప్పు చేశారు. వాళ్ళు కొన్న ఇళ్ళు కూడా అమ్ముకున్నారు. మరి ఇలాంటి కార్యక్రమాన్ని, ఇలాంటి పేదవాళ్ళని గుర్తించి గల్ఫ్ శెట్టిబలిజ సేవ సేవా యువశక్తి మరి ఆ గ్రూపు నిరంతరం నాకు తెలిసి సుమారు ముప్పై నుంచి నలభై లక్షల వరకు ఈ మధ్యకాలంలోనే సేవలు అందించడం జరిగింది. దాని నిమిత్తం దగ్గర దగ్గరగా వంద కార్యక్రమాలు, సుమారు నేను యాభై కార్యక్రమాలు నేనే పాల్గొని ఉంటాను. కులాన్ని కులాలకు అతీతంగా చేస్తా ఉన్నారు. పేరుకి శెట్టిబలిజ యువశక్తి అని పెట్టుకున్న నాకు తెలిసి పది కార్యక్రమాలు, పన్నెండు కార్యక్రమాలు ఇతర కులాలకు కూడా ఇవ్వడం జరిగింది ఈ గ్రూప్ నుంచి. మరీ ముఖ్యంగా ఇలాంటి పేదవాళ్ళని ఆదుకునే, మేము కష్టపడతాం, కష్టాల్లో ఉంటాం, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకుంటామనే ట్యాగ్ లైన్తో మొదలైన గ్రూప్ ఇది. మరి అలాగే ఎక్కడ కష్టం ఉన్నా సరే వెను వెంటనే వాళ్ళు అక్కడ బయటికి వెళ్ళి అక్కడ కష్టపడుతూ అక్కడ నుంచి ఇక్కడికి అమౌంట్ పంపుతున్న ఈ గ్రూప్ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నా యొక్క పాద వందనం అని చెప్పాలి. ఎందుకంటే డబ్బున్నవాడు ఇవ్వటం వేరు, డబ్బు లేకపోయినా వాళ్ళ పిల్లల్ని వదిలి, వాళ్ళ భార్య బిడ్డలను వదిలి ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ కష్టపడుతూ కరోనా టైంలో కూడా నాకు తెలిసి అప్పుడు జీతాలు లేకపోయినా కూడా వీళ్ళు అప్పు చేసి కూడా పంపించిన వైనం మాకు తెలుసు. అలాగే నిరంతరం గుబ్బల శ్రీను గారి ఆధ్వర్యంలో ఎక్కడ ఏ ఏ తప్పు జరగకుండా ఎవరికి ఎవరికి ఏం వచ్చినా సరే డైరెక్ట్ గా బాధితుడికి అందేలాగా పెద్దలు కూడా ఆ పర్యవేక్షణలో ఇవి జరుగుతూ ఉన్నాయి. మరి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు, అలాగే కూడా నా ధన్యవాదాలు కూడా. అలాగే కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. మరి మీ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకుని అన్ని గ్రామాలు కూడా ఇలాగా ఎవరికేం కష్టం వచ్చినా చెయ్య చెయ్య కలిపి మరి ఈ యొక్క కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం బిల్లకూరు గ్రామంలో ఉన్నాం. మరి మట్టపర్తి వారి పాలెం. విషయం ఏంటంటే ఈ అబ్బాయి మట్టపర్తి వెంకటేష్ రెండు కిడ్నీలు కూడా డ్యామేజ్ అయిపోవడం, తర్వాత వాళ్ళ అమ్మగారు కిడ్నీ డొనేట్ చేశారు. మరి ఆపరేషన్ నిమిత్తం కిడ్నీ మార్చడానికి ఆపరేషన్ నిమిత్తం చాలా లక్షల్లో ఖర్చు అవడం వలన వాళ్ళది పేద కుటుంబం కావడంతో సహాయం మా గ్రూప్ సభ్యులు గుత్తుల మురళీకృష్ణ గారి ద్వారా సహాయం కోరటం జరిగింది. మా గల్పశెట్టిపల్లి జీవశక్తి సేవా సంస్థ సభ్యులందరూ కూడా ముందుకు వచ్చి ఈ అబ్బాయికి ఆపరేషన్ నిమిత్తం నలభై వేల రూపాయలు సహాయం చేయాలని విరాళాల రూపంలో అందజేయడం జరిగింది. మరి ఈ మొత్తాన్ని మన పెద్దల సమక్షంలో గౌరవనీయులు వాసంశెట్టి సుభాష్ అన్నయ్య గారు, మరి మంత్రివర్యులు ఆ వారి చేతుల మీద ఈ రోజు ఇక్కడ అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందజేసిన గల్పశెట్టిపల్లి జీవశక్తి గ్రూప్ సభ్యులందరికీ మరొకసారి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ మరి వాసంశెట్టి సుభాష్ అన్నయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.